మా ఫ్రెండ్స్ అందరం కలిసి కులు మనాలి అయితే ప్లాన్ చేసాం సంక్రాంతికి. ప్రజెంట్ అనకాపల్లి స్టేషన్లో ఉన్నాము. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట, బాలాజీ, సుధీర్ అండ్ సుదర్శన్.
Hi friends.
మాది లో బడ్జెట్ ట్రిప్ అండి. మేము ప్రజెంట్ విజయవాడలో తమిళనాడు ఎక్స్ప్రెస్లో నైట్ బయలుదేరి థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత మేము ఢిల్లీ అయితే చేరుకున్నాము. ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాం అనమాట. ఇదే ఢిల్లీ రైల్వే స్టేషన్. ఇలా దిగ్గానే మాకైతే మంచుతో అయితే చాలా ఇబ్బంది పడ్డాం. చాలా ఎక్కువగా ఉందన్నమాట ఢిల్లీలోని. ఫస్ట్ మాకు ఏ ప్లాన్ లేదండి ప్రజెంట్. మా ప్లాన్ ఏంటంటే వన్ నైట్ టూ డేస్ మనాలిలో స్టే చేద్దాం అనుకుంటున్నాము. తర్వాత అమృత్సర్, వాఘా బోర్డర్ వెళ్దాం మా ప్లాను. కాబట్టి మేము అందరం ఫ్రెండ్సే కాబట్టి వెళ్దామని డిసైడ్ అయిపోయాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము లో బడ్జెట్ ట్రిప్ కాబట్టి మేము తక్కువ బడ్జెట్లో అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. అసలు యాక్చువల్గా అయితే మనకి మనాలి ట్రిప్ అనేది చాలా లో బడ్జెట్లో అయితే మనం వెళ్ళిపోవచ్చు. మన అందరం ఏంటంటే ఎక్కువ బడ్జెట్ అవుతుంది అనేసి మనం అనుకుంటాం, కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. కొంచెం లాంగ్వేజ్ మేనేజ్ చేసుకుంటే సరిపోతుంది.
అండి మేము రైల్వే స్టేషన్ నుంచి బయట రాగానే మనిషికి హండ్రెడ్ రూపీస్ చొప్పున ఫోర్ మెంబర్స్ ఉన్నాం మేము. ఫోర్ హండ్రెడ్కి రూమ్ తీసుకోవడం జరిగిందండి. ఈ రూమ్కి కేవలం ఏంటంటే ఓన్లీ ఫ్రెష్ అప్ అవ్వడానికి మాత్రమే మనకి త్రీ అవర్స్ మనకి టైం ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ మేము మనాలికి లక్ష్మీ ట్రావెల్స్తో అయితే ప్యాకేజ్ తీసుకున్నామండి. ఇక్కడ మేము వన్ నైట్ స్టే చేయడానికి, అలాగే అమృత్సర్ వరకు బస్సు, అలాగే మనాలి వరకు బస్ ప్యాకేజు మరియు వన్ బ్రేక్ఫాస్ట్, వన్ డిన్నర్ అయితే మాకు ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మొత్తం ఢిల్లీ అంతా కూడా మేము ఒక రౌండ్ వేసి అటు నుంచి చాలా షాపింగ్ సరోజినీ మార్కెట్లో చేసుకొని మేము ఇప్పుడు ఐఎస్బిటి బస్ స్టాండ్కి వచ్చామండి. ఇప్పుడు I S B T bus stand exit gate నుంచి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ద్వారా మేము లోపలికి వెళ్ళాలి. మా బస్సు సెవెన్ థర్టీ ఎయిట్కి ఉంటుందండి మనాలికి. నెక్స్ట్ మీకు
ఇది ఢిల్లీలోని ఐఎస్బిటి బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి అన్ని ప్లేస్లకి కూడా మనకు బస్సులు అయితే లభిస్తాయి. మా బస్సు వస్తుంది.
ఇదండి మా బస్సు. మొత్తానికి ఒక థర్టీ మినిట్స్ బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా, ఏమైనా ఫుడ్ తినాలన్నా ఒక థర్టీ మినిట్స్ అయితే బ్రేక్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ షార్ట్ బ్రేక్ అనమాట.
ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ అయిందండి. సిక్స్ థర్టీకి మనల్ని డ్రాప్ చేస్తారు. మాకు క్యాబ్ డ్రైవర్ వస్తారనమాట మమ్మల్ని పికప్ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి మేము ఒకసారి ఇక్కడ ఫోటో దిగాం.
ఇటు జరగండి. అయితే
దిగి మేము ఇక్కడ నుంచి అయితే క్యాబ్ ద్వారా మేము స్టే చేయాల్సిన ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి మేము హోటల్కి అయితే వెళ్ళిపోవడం జరిగిందండి.
Rohtang fifty five kilometres.
ఇది మేము స్టే చేయబోయే హోటల్ అండి. హోటల్ త్రిశూల్ అనమాట.
ఇది ఇంకోటి ఓకే,
సూపర్ హైలైట్ రూమ్ మాత్రం హైలైట్ బా భయ్యా, రూమ్ హైలైట్. ఇంకా
వాటర్ ఉంటుంది మంచినీళ్ళు తాగడానికి.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇచ్చాడు. రూమ్ డోర్ తెస్తాను, డోర్ తెస్తాను.
డోర్ డోర్ ఓపెన్ చేయి. అదే
బ్యాక్గ్రౌండ్ అంతా కూడా అదిరిపోయి సీన్ అయితే ఉంది. మరి మనకి రూమ్ ఇచ్చారు. రూమ్ నుంచి మనం ఇలా బయట రాగానే మనకి బ్యాక్గ్రౌండ్ హిల్స్ అయితే మాత్రం మామూలుగా లేదు వ్యూ కూడానా. ఇక్కడ చుట్టూ యాపిల్ ట్రీస్, మొత్తం కాటేజెస్, ఇంకా ఎక్స్ట్రాడినరీ అని చెప్పచ్చు.
మనకి టూ బెడ్రూమ్స్ మరియు హాట్ వాటర్ గీజరు, కెటిల్ మొత్తం అన్ని ఇచ్చారండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోదాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చపాతీ, పాస్తా, బ్రెడ్, టీ మనకి అన్లిమిటెడ్ ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మేము ఫస్ట్ డే మేము స్నో పాయింట్కి అయితే బయలుదేరుతున్నాము. మాకు వెహికల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నందుకు కూడా మేము స్నో పాయింట్కి వెళ్ళే దారి అనమాట. దారి అయితే కొంచెం భయంకరంగా ఉంది. ఆ ప్రకృతి అయితే మాత్రం చాలా అందంగా ఉందండి.
భయ్యా ఫోన్ పే కట్ చేసుకో, లేదా ఫోన్ లిఫ్ట్ చేసుకో.
ఇక్కడ మేము టూ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి డ్రెస్సులు అయితే రెంట్ తీసుకున్నామండి. ఇక్కడ షూ, డ్రెస్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మనకి చాలా చలిగా ఉంటుందండి. మనకి స్నో పాయింట్కి వెళ్ళిన తర్వాత మరీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకోటంటే స్నోలో మనకి కాళ్ళు కూడా అవి జారుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మనం డ్రెస్ అయితే తీసుకోవడం బెటరు.
Total package.
ఇప్పుడు మనం అటల్ టన్నెల్లోకి అయితే మనం ఎంటర్ అవబోతున్నామండి. ఇది మనకి ఆసియాలోనే లాంగెస్ట్ టన్నల్ అనమాట. ఇది మనకి లోపలికి ఎంటర్ అవగానే టోటల్గా నైన్ కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు మనకి మనం అడుగుతాం కానీ ప్యాకేజీలని ఇది ఆన్ the వేలోనే మనకు ఉంటుంది. మేము ప్రజెంట్ అయితే కోక్సర్ అయితే వెళ్తున్నాము. రోహతంగ్ పాస్ అయితే ఓపెన్లో లేదని చెప్పారు కాబట్టి కోక్సర్కి స్నో పాయింట్కి అయితే వీళ్ళు తీసుకెళ్ళడం అయితే జరిగింది. మనకి ఆన్ the వేలోనే మనకి సోలంగ్ వ్యాలీ, ఈ అటల్ టన్నల్ ఇవన్నీ కూడా మనకి దారిలో ఉంటాయి. ఆన్ the వేలోనే మనం చూసుకుని వెళ్ళిపోవడమే. ఇక్కడితో మనకి ఏంటంటే అటల్ టన్నెల్ కంప్లీట్ అయిపోయింది.
అటు బాగుంది.
ఇక్కడ నుంచి మనకి స్నో ఏరియా అనేది స్టార్ట్ అవుతుందండి.
ఇప్పుడు చెప్పండి, అదంతా పెయింటేనా?
చుట్టూ కొండలు మంచుతో కప్పబడి చాలా అందంగా అయితే ఉన్నాయి. ఒక్కసారైనా సరే లైఫ్లో వచ్చి మనం చూడాల్సిందేనండి. చాలా వరకు ఫ్యామిలీస్తో వస్తున్నారు, చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నారు. మొత్తం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. బట్ అంటే వీళ్ళు ఎక్కడైతే మనకి సేఫ్టీ ఉందో అక్కడే మనకి డ్రాప్ చేసి వాళ్ళు తీసుకువెళ్తున్నారు. ఒకసారి వే ఇది కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఇందులో సగం ముప్పై
చూస్తున్నారు కదా, ఇది సింగిల్ రోడ్ అండి. మన డ్రైవర్ రోహిత్ అయితే మరి డ్రైవింగ్ అయితే ఇరగదీసాడండి. మరి వన్ సైడ్ ఇలా ఉంది, ఇంకొక సైడ్ స్నో. ప్రజెంట్ అయితే స్నో అనేది తక్కువగానే ఉంది. బట్ అంటే మనకి హెవీగా స్నో ఉన్న ప్లేస్కి తీసుకెళ్తానని చెప్పారు కాబట్టి మేము అక్కడికి అయితే మూవ్ అవుతున్నాం. ఒక్కసారిగా కారులోంచి దిగ్గానే వాతావరణం అయితే నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి.
ఇదంతా మంచే బాబాయ్. మా ఇదంతా మంచే మాయా.
బట్ ఏంటంటే దిగి దిగ్గానే నాకు ఒక టెన్ మినిట్స్ బ్రీతింగ్ ఇష్యూ అయితే వచ్చింది. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళు కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటే మంచిది.
ఇదంతా మంచే.
ఇప్పుడు మేము అటల్ టనల్ దాటుకొని కోక్సార్ వచ్చామండి. ఇది మనాలిలోని స్నో పాయింట్. ప్రజెంట్ అయితే ఎక్కువ అయితే స్నో అయితే లేదు, లైవ్ స్నో అయితే అసలు లేదు. కా ఇప్పుడు కోక్సార్ అనే ప్లేస్కి అయితే మేము రావడం జరిగింది. ఇదన్నమాట సిచ్యువేషను. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా snow area. Hi friends, Manali Koksar snow area.
ఇప్పుడు మేము కొంచెం కొండపైకి ఎక్కుదామని కొంచెం నడుచుకుంటూ అయితే వెళ్ళడం జరిగిందండి. ఈ కొండపైకి రావడానికి అయితే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిందండి. కొంచెం ముసలాళ్ళు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అయితే అవాయిడ్ చేయడం మంచిది.
Next ఇలాగే సేమ్.
ఓకే,
కొంత ప్లేస్లో మాత్రమే మంచు ఉందండి, కొంత ప్లేస్లో అయితే ఇలా ఉందన్నమాట. మేము ఆడుకోవాల్సి వస్తుంది.
అలాగే డిలీట్ చేసి ఏది
और सब बढ़िया भाई लोगों, मजा आया?
बढ़िया మజా.
कहाँ से हो?
వైజాగ్, ఆంధ్రప్రదేశ్.
आंध्र प्रदेश।
పైకి ఎక్కడం రిస్క్గానే ఉంది, కొంచెం దిగడం కూడా రిస్క్గా ఉందండి. కాకపోతే మనం ఎంజాయ్ చేయాలి, స్నో ఎంజాయ్ చేయాలని వెళ్ళాలి కాబట్టి కొంచెం డేర్ చేసి అయితే వెళ్ళాం. కొంచెం డిసప్పాయింట్, అనుకున్నంత మంచి అయితే లేదు.
మాస్క్ పెట్టుకోకు, మాస్క్ పెట్టుకోకు.
మోస పెట్టుకుపోతే ఇంక మంచి స్టార్ట్ అవుతుంది బా.
ఏ చెయ్యి మూమెంట్.
అవి ఏం తింటానే, ఏం తిన్నావా? తింటాను నాలుగు
కొన్ని ప్లేసెస్లో అయితే ఇలా రివర్ స్నో కూడా ఉందండి, కొన్ని ప్లేసెస్లో అయితే లేదనమాట. ఈ విధంగా ప్రకృతి అయితే ప్రజెంట్ అయితే బా కొంతవరకు బాగానే ఉంది. అంటే ఎక్కువ స్నో అనేది ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే లేదు ఈ జనవరిలోని.
ఫొటోస్ ఏమైనా బాగుంటాయి.
మేమైతే చాలా ఎక్కువగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము, ఎందుకంటే చలికాలం కదా, మన దగ్గర చలి ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో.
ఇదంతా వాటరే. ఇందాక
కానీ ఇక్కడ అనుకున్నంత లేదు.
डन। हाथ हाथ खोला। डन।
స్నోతో ఆడుకోవాలన్నా కొంచెం ఇబ్బందిగానే ఉందండి. ఖచ్చితంగా చేతికి గ్లోవ్స్లు అయితే ఉండడం బెటరు. కొంతమంది తీసేసి ఆడుకుంటున్నారు, ఎందుకంటే న్యాచురల్గా ఉండాలనే ఉద్దేశంతో, మరియు వేసుకున్న డ్రెస్ కనిపించాలని అందంగా ఉండాలని ఉంటుంది కదండి ఎవరికైనా సరే.
ఓకే.
ఈ స్నో డ్రెస్ లోపల నేనైతే మళ్ళా జర్కిన్ ఉంది, స్వెటర్ ఉంది, మళ్ళీ నా వేసుకున్న టీ షర్ట్ ఉందని, అందులో బనియన్ ఉంది. సో ఇన్ని లేయర్స్తో నేను ఇందులో ఆడుతున్నానండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, చాలా అయితే ఇంకా ఈ విధంగా లేకపోతే అయితే కొంచెం ఇబ్బంది.
నైస్.
ఇక్కడ నుంచి మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ చూస్తున్నారు కదా హాట్ ఎయిర్ బెలూను, ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పాడు అనమాట. ఇది సోలాంగ్ వ్యాలీ అనమాట. ఇక్కడ కూడా యాక్చువల్గా మంచు అయితే లేదు. ఒకప్పుడైతే డిసెంబర్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటాను. ఈ ప్లేస్లో అయితే మనకి చాలా వరకు యాక్టివిటీస్ అయితే మనం చేయొచ్చు. హాట్ ఎయిర్ బెలూన్ కానీ, నెక్స్ట్ పారాగ్లైడింగ్ కానీ ఇవన్నీ కూడా మనకి సోలాంగ్ వ్యాలీలో ఉంటాయి.
సలాడ్స్ వచ్చాయి.
Rice, dal and cabbage, paneer, parotta, sorry ఏంటి పుల్కా పుల్కా అండ్ పికిల్, గులాబ్ జామ్. ఇక్కడ నాన్ వెజ్ అంటే మేము ఏంటంటే చికెన్ ఎక్స్పెక్ట్ చేసాం, అన్లిమిటెడ్ ఇక్కడ. మరి ఎన్నైనా తినచ్చు. బ్రెడ్, పూరి, పోహా, బంగాళదుంప కూర. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది గైస్?
సూపర్.
సూపర్.
ఇది సెకండ్ డే అండి. ఇప్పుడు మేము లోకల్ ట్రిప్కి అయితే వెళ్తున్నాము. Hadimba temple, Vasishta temple, Manali road, shopping ఇవన్నీ కూడా మనకి సెకండ్ డే మనకి చూపిస్తారనమాట. రోహిత్ భాయ్ అనమాట ఇతనే డ్రైవరు. చాలా అద్భుతంగా అయితే డ్రైవ్ చేశాడు. ఇప్పుడు మనం వశిష్ఠ టెంపుల్కి ఫస్ట్ ప్లేస్ మూవ్ అవుతున్నాం.
అక్కడికి
ये लग रहा हूँ ना पार्किंग का आई तो।
మళ్ళీ డిమాండ్ చేస్తాం కదా.
కూడా వశిష్ఠ టెంపుల్కి వచ్చామండి. లోకల్ టూర్ భాగంగా ఈరోజు వశిష్ఠ టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఏ ఒకసారి చూడు థ్రిల్ రేట్.
ఎంత చలి ప్లేస్లో వేడి నీళ్ళు అండి ఇవి, హాట్ స్ప్రింగ్స్ అనమాట. చాలా అద్భుతంగా ఉంది ప్లేసు.
Five six. Hot springs అండి, చాలా వేడి వేడిగా ఉన్నాయి. న్యాచురల్గా వచ్చిన హాట్ వాటర్.
ఓకే.
ఈ ప్లేసు వశిష్ఠుని యొక్క టెంపులే అండి. మీరు కూడా దర్శనం చేసుకోండి. చూపించడం గురించి వీడియో తీయడం జరిగింది.
ఇక్కడ మార్కెట్ అయితే ఉందండి. వశిష్ఠ టెంపుల్కి వెళ్ళే దారిలో టోటల్గా ఇక్కడ కూడా మార్కెట్ చాలా అయితే ఉంది. దారి పొడవునా కూడా మనకి నలుగురికి మూడు వందలు మనతో కూడా అనాలే.
ఇప్పుడు మీరు చూస్తుంది హిడింబాదేవి టెంపుల్ అండి. అంటే భీముని యొక్క భార్య ఘటోత్కచుని యొక్క తల్లి అన్నమాట. ఈ ప్లేస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈయన ఒక కుందేలుని పట్టుకొని బిజినెస్ చేసేస్తున్నాడు. కుందేలు అయితే చాలా బాగుంది. ఫోటో తీసుకోవడానికి యాభై రూపాయలు అనమాట.
పద.
ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తున్నామండి, అమ్మవారి దర్శనానికి. టెంపుల్ అయితే మొత్తం టోటల్గా వుడ్తో చేసింది. టెంపుల్ కూడా చాలా చిన్నదనమాట.
సాయంత్రం అయ్యేసరికి మంచి ఇది ఘటోగజి టెంపుల్ రా.
ఈ చెట్టే ఇక్కడ ఘటోత్కచుని టెంపుల్గా భావిస్తారండి. అందరూ ఇక్కడ పూజిస్తారు.
వనవిహార్ ఇది ticket counter. Adult fifty rupees, చైల్డ్కు twenty rupees entry ticket. మేమైతే వెళ్ళట్లేదు.
ఈ యాక్రైడ్ అండి. మీదకెక్కి ఇలాగ ఫోటో దిగడానికి ఫిఫ్టీ రూపీస్ అయితే కలెక్ట్ చేస్తున్నారు.
ఏదో ఒక పంజాబీ డాబాలో కుదిరి ఇలాగా పుల్కాలు జీరా రైస్ చెప్పుకొని తింటున్నాం. ఎలా ఉంది బాయ్స్? పర్లేదు. ఆకలి మీద ఉన్నాం ప్రస్తుతానికి కాబట్టి ఎలా ఉన్నా
మిరపకాయ కూడా
టేస్ట్గా ఉంది. మిరపకాయ కూడా టేస్ట్గా ఉంది మా వాడిది. మేము లాస్ట్లో ఇంకా బుద్ధిస్ట్ స్తూపం ఏదైతే ఉందో అక్కడ మౌంట్ అబు అని చెప్పి మనకి మనాలిలో ఉంటుందండి. ఇక్కడికైతే రావడం జరిగింది.
మా భరత్
ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకసారి హాయ్ చెప్పండి. ఓకే.
రామేశ్వరం అంటే తమిళనాడు. ఆయన ఇక్కడ మన ఆయనకి ఆ యొక్క వెళ్తారా చాలా మంది.
అంతటికి కూడా డ్రైవింగ్ అదరగొట్టిన రోహిత్ శర్మ, రోహిత్కి
Rohit Rohit bhai special thanks.
Thanks to Rohit
special thanks
Rohit.
bye.
thanks to Rohit.
Manali trip complete అండి. Next Amritsar video. Like, share, subscribe.